హలో అండి, welcome to my channel. పిల్లలు ఏదైనా స్నాక్ అడిగినప్పుడు ఈ విధంగా ఒక కప్పు గోధుమ పిండితో స్వీట్ తయారు చేసి ఇవ్వండి. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు, క్విక్గా కూడా అయిపోతుంది. మరి ఈ స్వీట్ కోసం మనం ఒక కప్పు అయితే గోధుమ పిండి తీసుకోవాలండి. ఈ పిండిలోకి చిటికెడు సాల్ట్ కూడా వేసుకుని ఒక స్పూన్ నెయ్యి కూడా వేసుకుని నెయ్యి సాల్ట్ పిండి అంతా కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. మొత్తం నెయ్యి అంతా పిండి అంతా అంటుకునేంత వరకు కలుపుకున్న తర్వాతే మనం వాటర్ కొంచెం కొంచెం యాడ్ చేసుకుంటూ చపాతీకి ఏ విధంగా అయితే మనం పిండి కలుపుకుంటామో ఆ విధంగానే చక్కగా కలుపుకోవాలండి. ఈ స్వీట్ గోధుమ పిండితో కాకుండా మైదా పిండితో కూడా చేసుకోవచ్చు. మైదా పిండి గోధుమ పిండి ఏది వాడినా కానీ స్వీట్ అయితే చాలా బాగా వస్తుందండి. ఈ విధంగా కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా అయితే కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న ఈ పిండిని అయితే ఒక 10 మినిట్స్ అయితే మనం మూత పెట్టేసుకుని పక్కన పెట్టేయాలండి. అలా 10 మినిట్స్ అయితే మనం దీనిపైన ఏదైనా మూత పెట్టేసి క్లోజ్ చేసి పెట్టుకోవాలి, లేదంటే తడిగుడ్డ కూడా వేసుకోవచ్చండి. చూసారు కదా, ఈ విధంగా అయితే చపాతీ పిండిలో అయితే కలుపుకోవాలి. ఇలా మూత పెట్టేసిన పిండిని ఒక 10 మినిట్స్ అయితే పక్కన ఉంచేసి ఈలోపు ఏదైనా బౌల్లోకి 2 స్పూన్స్ అయితే గోధుమ పిండి తీసుకుని దానిలో ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేసుకుని బాగా కలుపుకొని దీన్ని కూడా మనం పక్కన పెట్టుకోవాలి. ఇది ఈ పేస్ట్నే మనం చపాతీలన్నీ చేసేసిన తర్వాత ఒకదానిపైన ఒకటి వేసుకుని అప్లై చేసుకోవడానికి దీనిని వాడుకుంటాం అనమాట. చూసారు కదా, 10 మినిట్స్ తర్వాత దీనిని ఇలా తీసుకుని మనకి నచ్చిన సైజులో అయితే తీసుకోవాలి. నేను ఇక్కడ 3 ఉండలుగా చేసుకున్నానండి. ఎన్ని లేయర్లు కావాలంటే మనం అన్ని ఉండలు చేసుకోవాలి. ఇలా ఉండలు చేసుకున్న దాన్ని ఒక్కొక్కటిగా తీసుకుని కొంచెం గోధుమ పిండి అయితే చల్లుకుని మనం చపాతీలు ఏ విధంగా చేసుకుంటామో ఆ విధంగా మనం ఒత్తుకోవాలి. కొంచెం పల్చగానే చేసుకోవాలి. ఇలా అన్నీ కూడా మనం 3 ఏవైతే తీసుకున్నామో ఆ 3 ఉండలు కూడా ఈ విధంగానే చేసుకోవాలండి. ఇలా అన్నీ చేసుకున్న తర్వాత ఒకదానిపైన ఒకటి పెట్టుకుని మనకి నచ్చిన షేప్ అయితే కట్ చేసుకోవాలి. చూసారు కదా, మనం పల్చగా చేసుకుంటే మనకి క్రిస్పీగా వస్తుందన్నమాట స్వీటు. నేను ముందుగా కలుపుకున్న పేస్ట్ ఏదైతే ఉందో ఆయిల్ అలాగే గోధుమ పిండిని ఈ విధంగా చపాతీలన్నీ ఒకదానిపైన ఒకటి వేసుకుంటూ మనం అప్లై చేసుకుంటూ అలా వేసుకోవాలన్నమాట, ఒకదానిపైన ఒకటి. ఇప్పుడు ఇవన్నీ వేసేసుకున్న తర్వాత అప్పడాల కర్రతో ఒకసారి ఒత్తుకుంటే మనకి విడిపోవు ఆయిల్లో వేసినప్పుడు. ఇలా ఒకసారి ఒత్తుకున్న తర్వాత షేప్స్ మనం కట్ చేసుకోవడమే. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చండి ఈ స్వీటు, చాలా ఈజీగా అయిపోతుంది. కొంచెం కాజా టేస్ట్ కూడా వస్తుందన్నమాట. పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైంకి మనం ఏదైనా ప్రిపేర్ చేసుకుని ఉండాలంటే ఇలాంటివి ట్రై చేస్తే చాలా బాగుంటాయండి. కొంచెం వేడివేడిగా కూడా ఈ స్వీట్ ఇంకా బాగుంటుంది. చూసారు కదా, ఈ విధంగా చాలా ఈజీగా వచ్చేస్తాయి అన్నమాట. ఇవన్నీ కూడా మనం తీసుకుని బాగా కాగే నూనెలో అయితే ఫ్రై చేయడమే. పాకం కోసమైతే ఏదైతే కప్తో మనం గోధుమ పిండి తీసుకున్నామో ఆ కప్పు నిండా పంచదార తీసుకుని అదే కప్తో వాటర్ కూడా యాడ్ చేసుకోవాలండి. పాకం మొత్తం కరిగిన తర్వాత యాలకుల పొడి కూడా యాడ్ చేసుకుని పాకాన్ని ఒకసారి టెస్ట్ చేయాలి. మనం వేళ్ళతో ముట్టుకుంటే స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది. అలాంటప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇప్పుడు నూనె బాగా కాగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న గోధుమ పిండి చిప్స్ అయితే కూడా యాడ్ చేసుకోవాలండి దీనిలోకి. ఇవన్నీ దోరగా వేగాలి. మంట అయితే హైలో పెట్టుకోకుండా మీడియంలో పెట్టుకుని వేపుకుంటే మనకి చక్కగా వేగుతాయి. మైదా పిండి అయితే ఎలా అయినా వేగిపోతాయి. గోధుమ పిండి కాబట్టి కొంచెం మంట మీడియం సైజులో పెట్టుకుంటే లోపల వరకు వేగి బాగుంటాయి. ఇలా బాగా వేగి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని దింపేసి వేడివేడిగా ఉన్నప్పుడే పాకంలో వేసుకుంటే మనకి పాకం అనేవి చక్కగా పీలుస్తాయి అన్నమాట. జ్యూసీగా అలాగే క్రంచీగా ఉంటాయండి. చాలా బాగుంటుంది ఈ స్వీటు. ఖచ్చితంగా అయితే మీరు కూడా ట్రై చేయండి. అంతేనండి, ఇలా మొత్తం అన్నీ కూడా మనం వేసేసుకోవాలి. ఇలా అన్నీ వేగిన తర్వాత వీటిని మనం పాకంలో వేసేసుకోవడమే. స్వీట్ బాగా ఇష్టపడే వాళ్ళైతే పాకాన్ని వేడివేడిగా ఉన్నప్పుడు ఇవన్నీ యాడ్ చేసేసుకుని ఒక 2 మినిట్స్ అలా ఉంచేస్తే మనకి పాకం బాగా పీలుస్తాయి అన్నమాట. లైట్ స్వీట్ తినే వాళ్ళైతే వేసిన వెంటనే అలా తీసేసుకుని ఏదైనా బౌల్లో ఉంచేసుకుని చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్లో పెట్టేసుకోవడమే. లైట్ స్వీట్తో అయితే చాలా బాగుంటాయండి. అంతేనండి, ఇలా మనకి పాకం పీల్చుకున్న తర్వాత ఏదైనా బౌల్లోకి తీసుకుని మనం చల్లారిన తర్వాత ఏదైనా బాక్స్లోకి తీసేసుకుంటే రోజు ఈవినింగ్ పిల్లలకి మనం ఏదైనా స్నాక్ అడిగినప్పుడు పెట్టుకుంటే చాలా బాగుంటుంది ఈ స్వీటు. మరి ఈ స్వీట్ కనుక మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందనేది నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks for watching.